మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానము కలుగునుగాక ఆమెన్ ప్రియ దేవుని సంగమ దేవుని జనాంగమ ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను ప్రియ దేవుని బిడలారా మీరు ప్రార్థనలోను వాక్యములోను ఎదుగుచు అనుదినము దేవునితో అంటు కట్టబడుచు వస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు మాకు తెలియజేస్తున్నటువంటి కామెంట్ సెక్షన్స్లో మేము చూస్తున్నాం అదే రకంగా మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై మీరు తెలియజేస్తున్నటువంటి ప్రతి అవసరత నిమిత్తమై కూడా మేము ప్రభు పాదాల సన్నిధిన మేము పెట్టి ప్రార్థన చేస్తున్నాం వాటన్నిటికీ దేవుడు మీకు ప్రతిఫలాన్ని అనుగ్రహించి దేవుడు మీ కుటుంబ జీవితాల్లో మీ జీవితాల్లో కార్యము చేసి మిమ్మల్ని ఆశీర్వదించాలని మేము ప్రార్థన చేస్తున్నాం అలాగే మీ అనుదిన దేవుని ప్రార్థనలో క్రీస్తు పరిచర్యని గురించి మీరు ప్రార్థన చేయండి అనేక దుస్తుని కార్యాలని ఎదిరించి మేము చేస్తున్నటువంటి పరిచయ నిమిత్తమై మీరు మాకు కానుకలు వాటిని వీటిని సమర్పించాలని మేము అడగటం లేదు కానీ మీ అనుదిన ప్రార్థనలో మీరు ఈ క్రీస్తు పరిచయని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు రావాల్సిందిగా ప్రభుదాసురు గారు నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను మర ప్రియ దేవుని సంగమ పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి ఈ దినమున ప్రవక్త అయినటువంటి ఎస్ఐఆర్ రాసిన గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో ఈ లాగు లిఖింపబడి ఉన్నది పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే ఈ మాటని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే పాడుగా ఉన్నటువంటి స్థలాల్ని బాగు బాగు చేయడానికి కొంతమంది మనుషులు కూడా ప్రయత్నం చేస్తారు అంటే ఆ స్థలము వారిదైతే మాత్రమే అంటే ఆ స్థలము వారికి సంబంధించిందైనా అయి ఉండాలి లేదా ఆ స్థలములో వారికి ఏదైనా పనైనా ఉండుండాలి అందులో ఏదైనా కార్యక్రమము చేయడానికి ఒక గృహ నిర్మాణము తలపెట్టడానికి కానివ్వండి లేదా ఏదైనా ఫంక్షన్ చేయడానికి కానివ్వండి లేదా ఆ స్థలముతో ఏదైనా పర్టికులర్ వర్క్ ఉంటే తప్పనిస్తే ఆ పాడైపోయిన స్థలముని బాగు చేయడానికి మనుషులు ఎవరికి కూడా ఓపిక ఉండదు ఇక్కడ ఏసుక్రీస్తు ప్రభు వారు కొన్ని కొన్ని ఉపమానాలు కృత నిబంధనలో మనకు తెలియచేశాడు అంటే ఈ శాస్త్రులు పరిచయులు సో కాల్డ్ ప్రబుద్ధులు ఎవరైతే ఉన్నారో జ్ఞానములోనూ ధర్మశాస్త్ర విషయములలోనూ ఆరి తేరిన వంటి వంటి వారు గురుడి వాడిని వెలివేస్తారు ఊరు నుండి వాడిని వెలివేశారు అన్నటువంటి విషయాన్ని అంటే మనుషులందరు మధ్యలోనే ఉండి బ్రతుకుతున్నటువంటి కళ్ళు లేని వాడిని అంటే వానికి ప్రాణం ఉంది శరీరం ఉంది వాడు నలవ నడవగలడు మాట్లాడగలడు నోరుంది వినగలడు చెవి ఉంది ఏదైనా పనులు చేయగలడు చేతులు ఉన్నాయి కానీ చూడలేడు దృష్టి లేదు వాడికి మనం ఇస్తే తీసుకోగలడు చేత్తో మనం వాడు చెయ్యికి పట్టించి మనం ఇస్తే తీసుకోగలడు కానీ వాడికి కళ్ళు లేవు ఆ గుడివాడిని ఏం చేశారనంటే ఊరి అవతలకు వెలువేశారు వాడు ఊరి అవతల అవతల ఉన్నాడన్నటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసుకుని వాని దగ్గరికి వెళ్ళి ఇది నేను చేయగలనని మనుష్య కుమారుని వల్ల దేవుని చేత పంపబడినటువంటి మనుష్య కుమారుని వల్ల నీకు స్వస్థత కలుగుతుందని నీవు రూడిగా విశ్వాసం ఉంచుతున్నావా అని దేవుడు అడిగినప్పుడు నేను విశ్వాసం ఉంచుతున్నాను ప్రభు నాకు చూపు పొందునట్లు నేను చూచునట్లు నీ సహాయం నాకు అనుగ్రహించు అని దేవుని బ్రతిమలాడుతాడు అంటే ఆయన జీవితములో కళ్ళు ఒకటే లేవు చూచేటువంటి స్వభావములో అతను లేడు ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు దేవుడు ఎలా తృప్తిపరుస్తాడో అలానే ఆ వాక్యాన్ని నెరవేర్చి అతనికి గ్రహిస్తాడు కానీ మంచిగా అన్ని అవయవాలు పనిచేస్తూ ఎక్కడో ఒక దగ్గర లోపం దానికి ఆ మనిషిని తీసుకెళ్లి ఊరవతల పెట్టేశారు ఆ జనాంగం ఈ దినాన మన జీవితాల్లో కూడా ఏదైనా పాడైపోయి ఏదైనా లోపంగా ఉండి ఏదైనా పనికి రాదు ఏదైనా వెలివేయబడింది ఏదైనా తృణీకరింపబడింది మనుషుల చేత విసర్జింపబడిన పరిస్థితులు కనుక మన జీవితంలో కనిపిస్తే మనుషులు మనల్ని ప్రేమించరు మనుషులు మనకు సహాయముకు రారు మనుషులు మనల్ని బాగు చేయడానికి ముందడుగు వేయరు మనతో పనుంటే తప్పనిస్తే మనతో అవసరం ఉంటే తప్పనిస్తే మన ద్వారా ఏదైనా ఆశించి ముందుకు రావాల్సిందే కానీ మనకు సహాయం చేయడానికి మనల్ని బయటికి తీసుకురావడానికి ఏ మనిషి కూడా ప్రయత్నం చేయడు ప్రియ సహోదరి సహోదరులారా ఈ వాక్యని క్షుణ్ణంగా పరిశీలించండి కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటి అంటే పాడైన స్థలమును బాగు చేయువాడని నేనే అది స్థలం ఒకటే కాదండి నీ జీవితము కూడా సరే ఇప్పుడు నువ్వు అంతా అవయవాలు అన్నీ నీకు కరెక్ట్గానే ఉన్నాయి నువ్వు బయటికి ఆనందంగానే కనిపిస్తున్నావు కానీ లోపల తృణీకరింపబడినటువంటి స్థితి లోపల వెలివేయబడినటువంటి స్థితి లోపల పాడైపోయినటువంటి స్థితి చదరిపోయినటువంటి స్థితి నలిగిపోయినటువంటి స్థితి నువ్వు అనుభవిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా ఎస్ నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు ఇది నాన్న నిన్ను బాగు చేసేటువంటి సత్తా నిన్ను బాగు చేసేటువంటి ఆలోచన మనుషులకు రాదు నిన్ను వాడుకునే ఆలోచనే మనుషులకు వస్తుంది నీ వల్ల ప్రయోజనకరమైనటువంటి లావాదేవీలు ఏమైనా ఉన్నాయేమో ముందు పరీక్షిస్తారు నువ్వెంత సంపాదిస్తున్నావు నీ వల్ల మాకు ప్రాఫిట్ ఏంటి నువ్వు ఏ పదవిలో ఉన్నావు నీ వల్ల మాకు ఉపయోగం ఏంటి నీతో మేము మాట్లాడితే నీ కోసం మేము సమయాన్ని కేటాయిస్తే తద్వారా మాకు వచ్చేటువంటి మేలేంటి కానీ తప్పిపోయినటువంటి గొర్రె కోసము ఏసుక్రీస్తు ప్రభు వారు అంటే గొర్రెల కాపరి ఏ రకంగా అయితే తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టి తప్పిపోయిన ఒక గొర్రె కోసమైతే ఆయన తిరుగులాడాడో పాడైపోయినటువంటి నీ జీవితాన్ని లోకములో అందరూ వచ్చి దాటుకోబోతున్నారు చూస్తున్నారు నీ అవసరం తీరిపోయింది అంటే వాళ్ళు నేను ఏదో రకం ఉపయోగించుకున్నారు నీ దగ్గర డబ్బు చూసి వచ్చారో నీ పదవం చూసి వచ్చారో లేకపోతే నీ ఉద్యోగాన్ని చూసి వచ్చారో నీ వెనకాలన్న బ్యాక్గ్రౌండ్ని చూసి వచ్చారో ఏదో ఒకప్పుడు వాళ్ళకి నచ్చింది ఇప్పుడు వాళ్ళకి నచ్చట్లేదు నువ్వు మైనస్గా కనిపిస్తున్నావు నువ్వు మనుషుల మీద కేంద్రీకరించదు దేవుడి దినాన్ని నీతో పలుకుతున్నటువంటి మాట పాడైపోయినటువంటి నీ జీవితాన్ని వెలివేయబడినటువంటి నీ జీవితాన్ని అవసరం కోసం నీ దగ్గరకు వచ్చేటి ఆ అవసరతలు ఏవైతే ఉన్నాయో మనుషులు చూపించేటువంటి కపట ప్రేమలు వేషధారణ పూరితమైనటువంటి ప్రేమలు లోపెట్టుకొని పైకి ఒకలా మాట్లాడేటువంటి ప్రేమలో జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరి సహోదరులారా నేను చెప్పేటువంటి మాట ఏంటి అనంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాగా అందుకే ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇది నాన్న నీ జీవితం పాడైపోయిందేమో నలిగిపోయిందేమో నీ కుటుంబం చితికిపోయినటువంటి స్థితిలో ఒక విచ్ఛిన్నమైనటువంటి స్థితిలో ఉందేమో భయపడద్దు పాడైపోయిన స్థలాన్ని బాగు చేస్తానంటే పాడైపోయిన జీవితం ఆ స్థలంలో ఆ స్థలము వలె నేను ఎవరు దగ్గరికి చేర్చడం లేదేమో ఎవరు కూడా అందులో ఆనంద క్షణాలు ఏం కనబడట్లేదేమో నీ జీవితంలో అని దాన్ని బాగు వాడని నేనే దేవుడు అలభిస్తున్నాను ఈ దినా ఎక్కడ పాడైపోయావో ఏ పరిస్థితుల్లో ఈ పరిస్థితి నా జీవితంలో పాడైపోయింది అది వైవాహి వైవాహిక జీవితం కావచ్చు చదువులో అయి ఉండొచ్చు లేకపోతే ఆరోగ్యపరంగా అయి ఉండొచ్చు కుటుంబ పరంగా అయి ఉండొచ్చు ఆర్థిక పరంగా అయి ఉండొచ్చు ఎక్కడ పాడైపోయిందో ఎక్కడ అయిపోయిందో దాన్ని చూచి ఎగతాళు చేస్తున్నారేమో మనుషులు తృణీకరిస్తున్నారేమో వెలివేస్తున్నారేమో భయపడద్దు వాటన్నిటిని సరిచేసి దేవుడి తిన్న నీకు ఆశీర్వాదం అనుగ్రహించబోతున్నాడు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా మనుషులు చెప్పేటువంటి మాటల్ని మనం గట్టిగా నమ్ముతాం ఇచ్చేటువంటి వాగ్దానాలను మాత్రం చాలా ఇట్ ఈజీగా తీసుకుంటాం మనలో ఉన్నటువంటి విశ్వాసమే మనలో కార్యం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభు మీద ఆధారపడి ప్రభు చెప్పినటువంటి మాటలని అనుదినము ధ్యానిస్తూ ప్రభు బిడలుగా బ్రతుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం అనుగ్రహించి కాపాడును గాక ఐ మెన్ ప్రార్థన మహాపరశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందనాలు ఈ క్రీస్తు పరిచయం అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే అన్నదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం కష్టములోను బాధలోను ఇరుకులోను ఇబ్బందులలోను ప్రవాణి సహాయాన్ని అనుగ్రహించండి ఎంతమంది బిడ్డలైతే ప్రవాణి అన్నదిన దేవుని వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనస్సు అంగీకరించి ముందుకు వస్తుంటున్నారో బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం శారీరకంగాను ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను మానసికంగాను ప్రతి ప్రవర్ణన సమస్యకు పరిష్కారాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం మరి అదే రకంగా ఎంతమంది ప్రవర్ణ బిడలైతే ప్రవర్ణన ఎనదిన దేవుని వాగ్దానాన్ని వించినారో బిడ్డల జీవితంలో కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తుంటున్నాం వివాహ దినాలు జన్మదినాలు బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలు దీవెనలో కుమరించమని ప్రార్థన చేస్తుంటున్నాం ఇది నాన్న బిడలు ఏ ప్రయత్నాల్లో ఉన్నానో సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడలకి ప్రావాణా సఫలీకృతను అనుగ్రహించండి వివాహాలై ప్రవర్ణ గర్భఫలాలు లేక బాధపడుతుంటుండే బిడలకి ప్రవణన సుఖమైనటువంటి ప్రవణన సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చే చేస్తున్నాం ప్రభా ఎంతమంది బిడలైతే ప్రవణన ఈ దినాన వ్యాపార ప్రయత్నాల్లో లేకపోతే ప్రయాణ మార్గంలో ఆ పనిరే ఆ పనుల మీదుగా వెళ్తున్నారో బిడ్డలందరికీ ప్రవణన సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించండి ప్రయత్నాల్లో సఫలీకృతను అనుగ్రహించండి అనారోగ్య పరిస్థితుల్లో హాట్ హాస్పిటల్స్లో అడ్మిట్ అయినటువంటి బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్య బలాన్ని శక్తిని అనుగ్రహించింది ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను పరిపూర్ణ స్వస్థత కలుగును గాక మరి ఎంతమంది బిడ్డలైతే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు తిరుగును గాక మరి ఎంతమంది బిడ్డలైతే ప్రవాణయినా నలిగిపోయినటువంటి స్థితిలో విసిగిపోయినటువంటి స్థితిలో జీవితాలు ప్రభా చదిరిపోయినాయని బాధపడుతున్నారో ఎక్కడైతే పాడైపోయిందో ఏదైతే చదిరిపోయిందో ఏదైతే ప్రభావైనా వారిని ఇబ్బంది పరుస్తుంది ఆ పరిస్థితులన్నీ నీవు బాగుపరిచి బిడలకి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నావు పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడలు ఉద్యోగ నిమిత్తమైన చదువు నిమిత్తమైన నీ సహాయాన్ని అనుగ్రహించండి ఒకవేళ రాసి ఏదైనా ఫెయిల్ అయ్యి ఉంటే ప్రభావం అయినా దేని నిమిత్తమై చింతపడకుండా నీ సహాయాన్ని పొందుకొని మరొకసారి పరీక్షలు రాసి ఘన విజయాన్ని పొందుకోగలన ప్రభుత్వం అనుగ్రహించండి ఎక్కడ కూడా అల్లర్లు కొట్లాటలు గొడవలు లేకుండా ప్రతిదీ కూడా సాఫీగా తిరగలిగినటువంటి కృపలను గ్రహించమని దీని దీవెలతో ప్రతి బిడల్ని నింపి నడిపించి కాపాడమని స్థుతి ఘనత మహిమా ప్రభావాలనికే ఆరోపిస్తూ ఏ సేతి పరిశుద్ధమైన నామని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియపురలోకపు తండ్రి ఆమెన్ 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 ప్రైస్ అలాట్ మే ఆల్